Rajanna sirisilla జిల్లా వేములవాడ పట్టణంలోని కోరుట్ల బస్టాండ్కు సమీపంలో వీకే కంప్యూటర్స్లో సేల్స్ అండ్ సర్వీస్ అందిస్తూనే ల్యాప్టాప్స్ కూడా అద్దెకు ఇస్తున్నానని యజమాని గడప కిషోర్రావు లోకల్ ఎయిటీన్తో తెలిపారు. ఈ సందర్భంగా అద్దె ల్యాప్టాప్స్పై లోకల్ ఎయిటీన్ ప్రత్యేక కథనాన్ని మీకోసం అందిస్తోంది.
నమస్కారం, నా పేరు గడప కిషోర్రావు, మాది వేములవాడ. కోవిడ్ తర్వాత ల్యాప్టాప్ల వినియోగం చాలా పెరిగిపోయింది. ఆన్లైన్ క్లాసుల కోసమైనా లేకపోతే వర్క్ ఫ్రమ్ హోమ్ కోసమైనా ల్యాప్టాప్ల వినియోగం ఆ, పెరిగిపోయిన నేపథ్యంలో పేద మధ్యతరగతి విద్యార్థి విద్యార్థులకు, గృహిణులకు, ఆ, మిగతా ఉద్యోగం చేసే వాళ్ళకు laptop రెంట్కి ఇవ్వడం గత నాలుగు సంవత్సరం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ల్యాప్టాప్లు ఆ, వివిధ కంపెనీలు హెచ్పి, డెల్, యాసర్, లెనోవో కంపెనీలు కూడా మేము రెంట్కి ఇవ్వడం జరుగుతుంది. ఆ, ఈ సమ్మర్ నేపథ్యంలో విద్యార్థి విద్యార్థులు కోర్సు నేర్చుకునే నేపథ్యంలో కూడా rent తీసుకోవడం జరుగుతుంది. అది మంత్లీ వైజ్గా మేము థౌజండ్ నుంచి టూ థౌజండ్ దాకా మేము ల్యాప్టాప్లు రెంట్కి ఇవ్వడం జరుగుతుంది. గేమింగ్ అయినా మరి గేమింగ్స్ అయినా మల్టీమీడియాకి సంబంధించిన సపోర్ట్ ల్యాప్టాప్స్ అందుబాటులో ఉంటాయి. రిపేర్స్, స్పేర్స్ పార్ట్స్ కూడా అందుబాటులో ఉంటాయి మా దగ్గర వేములవాడలో.
అడ్రస్ అడ్రస్ వచ్చేసి
ఆ, వేములవాడ కోట్ల బస్ స్టాండ్.
అన్ని రకాల మల్టీ బ్రాండ్స్ ల్యాప్టాప్స్ అందుబాటులో ఉన్నాయని, వాటిని కిరాయికి ఇస్తానని, ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఆయన కోరుతున్నారు.